రాజకీయాలు సినిమా ఆట అయిపోయింది, సినిమాలు రాజకీయాల ఆటలు అయిపోయినాయి. మన రాజకీయ నాయకులు సినిమా నటుల్ని మించి నటిస్తూ ఉంటారు. అసెంబ్లీలలో, పార్లమెంట్లో ముఖ్యంగా కెమెరాలు పెడితే మాత్రం వాళ్ళ నటనకి ఇంకా ఆస్కార్లు ఇవ్వాల్సిందే. దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం ఎలాంటి సమాజంలో ఉన్నామంటే, ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళు అంతిమంగా మతపరమైన చర్చలు, మా మతం గొప్పది లాంటి వాటికే పరిమితమవుతూ ఉన్నారు. పారిశ్రామికవేత్తలు తమ లాభాలు చూసుకోవడం, గవర్నమెంట్తో లాబీలు లాలూచీలు పడడం. నమస్తే. సమాజాన్ని అత్యంతగా ప్రభావితం చేస్తున్న రంగాలు సినిమాలు, రాజకీయాలు. ఇప్పుడు సినిమాలు రాజకీయాలు మన దగ్గర కలిసిపోయి రాజకీయాలు సినిమా ఆట అయిపోయింది, సినిమాలు రాజకీయాల ఆటలు అయిపోయినాయి. మనం సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, లేదా ఈవెన్ వాట్సాప్ గ్రూప్లలో కానీ పొలిటికల్ కానీ, లేదా సినిమాకి సంబంధించిన ఆ స్టోరీలో, వీడియోలో, మీమ్స్ ఏవైనా ఇవే చాలా పాపులర్గా ఉన్నాయి. అంటే అంతగా ఈ సమాజం మీద ప్రభావం చూపిస్తూ ఉన్నారు రెండు రంగాలు. సినిమా అనేది వినోదము, సందేశము కలగలిసిన మాధ్యమం. ఎప్పటి నుంచో మనకు మొన్న శ్యామ్ బెనగల్ గారు చనిపోయారు. ఆయన తెలంగాణలో పుట్టి పెరిగి ఉన్నారు. శ్యామ్ బెనగల్ గారు చాలా చాలా మంచి సినిమాలు ఆయన తీశారు. అట్లాంటి సందేశాత్మక సినిమాలు తీసిన భారతీయ అగ్రదర్శకులు, నిర్మాతలు, వాటికి వన్నె తీసుకొచ్చిన నటులు, నటీమణులు, సినీ సాహిత్యం ముఖ్యంగా మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు సినీ సాహిత్యం అద్భుతమైన సినీ సాహిత్యం, ప్రబోధాత్మక గీతాలు, భావగీతాలు ఎన్నో ఉన్నాయి. అట్లా సినిమా రంగం అనేది మన జీవితాల్లో భాగంగా ఉన్నది. ఈ సినిమా రంగంలో మళ్ళీ కులాలు, లేతే ప్రాంతాలు, వాటి వైషమ్యాలు, లేతే కొన్ని కుటుంబాల్లో సినిమా రంగం బందీ అయిపోవడము, ఒక మాఫియాగా తయారు కావడము, థియేటర్లు వాళ్ళ చేతుల్లో పెట్టుకోవడము, చిన్న సినిమాలకు థియేటర్లు దొరక్కపోవడము, ఓటీటీలు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి కొంచెం మెరుగవ్వడము, ఇవన్నీ కూడా మనకు తెలుసు. సో ఇవి సినిమా రంగంలో ఉండే రాజకీయాలు. ఇంకా రాజకీయాల్లో ఉండే సినిమాకు సంబంధించి మనకు చాలా తెలుసు. మన రాజకీయ నాయకులు సినిమా నటుల్ని మించి నటిస్తూ ఉంటారు. అసెంబ్లీలలో, పార్లమెంట్లో ముఖ్యంగా కెమెరాలు పెడితే మాత్రం వాళ్ళ నటనకి ఇంకా ఆస్కార్లు ఇవ్వాల్సిందే. దురదృష్టవశాత్తు మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. నేను రెండు పేర్లు తీసుకున్నా ఇప్పుడు, శ్యామ్ బెనగల్ గారు, మన్మోహన్ సింగ్ గారు. శ్యామ్ బెనగల్ గారు సినీ రంగానికి, ఆయన సినీ రంగం ద్వారా సమాజానికి అత్యద్భుతమైన సేవ చేశారు. మన్మోహన్ సింగ్ గారు ఈ దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రిగా పది సంవత్సరాలలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. భారతదేశ దశ దిశ మార్చడం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రాంతంలో పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉండగా ఈయన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ నుంచి ఆర్థిక మంత్రిగా ఆయన క్యాబినెట్లోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశ దశ దిశ మారింది. సో ఈ రెండు రంగాల ఉదాహరణలు మీకు ఎందుకు ఇస్తున్నానంటే, వ్యక్తులు నిజాయితీ పరులైతే, తాము చేస్తున్న పని పట్ల తమకు ఫోకస్ ఉంటే, ఒక ప్యాషన్ ఉంటే, సమాజం పట్ల ప్రేమ ఉంటే అద్భుతాలు చేయగలుగుతారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇద్దరు, ఒక పారిశ్రామికవేత్త, ఒక సంస్కర్త, వాళ్ళిద్దరూ జపాన్ నుంచి షికాగో వెళ్తున్నారు, ఓడలో ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఫలితంగా మద్రాసులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఏర్పాటైంది. ఆ ఇద్దరు ఎవరంటే స్వామి వివేకానంద, జంషెడ్జీ టాటా. చూడండి, వివేకానంద ఒక ఆధ్యాత్మికవేత్త. చాలా చిన్న ప్రాయంలోనే ఆయన చాలా గొప్ప కాంట్రిబ్యూట్ చేశారు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఒక ఆధ్యాత్మికవేత్త. జంషెడ్జీ టాటా ఒక పారిశ్రామికవేత్త. వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్నది ఏంది, దానివల్ల వచ్చిన ఫలితం ఏంది అంటే ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ నెలకొల్పబడింది. గొప్ప ఐడియాస్ భిన్న రంగాలలో ఉన్న వాళ్ళ మధ్య కొలాబరేట్ అయితే సమాజానికి గొప్ప మేలు జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం ఎలాంటి సమాజంలో ఉన్నామంటే, ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళు అంతిమంగా మతపరమైన చర్చలు, మా మతం గొప్పది లాంటి వాటికే పరిమితమవుతా ఉన్నారు. పారిశ్రామికవేత్తలు తమ లాభాలు చూసుకోవడం, గవర్నమెంట్తో లాబీలు లాలూచీలు పడడం, సమాజాన్ని పట్టించుకుపోవడం, శ్రమ దోపిడీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా కాంట్రిబ్యూటర్సే. ఈ కాంట్రిబ్యూట్ చేసే భిన్న రంగాలకు సంబంధించిన వాళ్ళ మధ్య ఒక సింఫనీ, ఒక సింక్, ఒక ఫ్యూజన్ ఉంటే అద్భుతాలు జరుగుతాయి. గతంలో జరిగినాయి. ఇప్పుడు దురదృష్టవశాత్తు సమాజము ఎక్కడికక్కడ ఘెట్టోవైజ్ అయిపోయింది. ఎక్కడికక్కడ ఎవరి కంతల్లో వాళ్ళు ఉన్నారు. మీడియా వాళ్ళు మిగతా రంగాలన్నీ తప్పంటారు, రాజకీయ నాయకులు మిగతా రంగాలన్నీ తప్పంటారు. అట్లా ఎవరికి వాళ్ళుగా అయిపోయి ఈ దేశం గురించి ఒక సమగ్రమైన ఆలోచన చేసి పాలసీలు రూపకల్పన చేయాలి అనే ఒక వ్యూ పాయింట్ రాను రాను తగ్గిపోతా ఉంది. దురదృష్టకరం.